హరే కృష్ణ. కాలక్షేపం అనేటువంటి పదాన్ని టైం పాస్ అని తప్పుగా అనువాదం చేస్తూ ఉంటారు. ఎందుకంటే కాలాన్ని మనం పాస్ చేయలేం, కాలమే మనల్ని పాస్ చేస్తుంది. కాలం మన నియంత్రణలో లేదు. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో కాలహ కలయతామహం అని అంటాడు. కాలరూపంలో సర్వాన్ని నశింపజేసేది నేనే అంటాడు. ఆయనే మరొక చోటను కూడా కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో అని చెప్పి అంటాడు. అంటే కాలం రూపంలో సమస్త లోకాన్ని నాశనం చేసేది నేనే అని అంటాడు. మరి మన నియంత్రణలో ఉన్నదాన్ని మనం పాస్ చేయగలం, కానీ మన నియంత్రణలో లేని దాన్ని మనం ఎలా పాస్ చేస్తాం? కాబట్టి కాలమే మనల్ని పాస్ చేస్తుంది, అన్నిటినీ కూడా ఒక ముగింపుకు తీసుకొస్తుంది. మరి కాలక్షేపం అంటే ఏమిటి? మనం చేయగలిగినదల్లా ఈ కాలము యొక్క వినాశకరమైనటువంటి ప్రభావం నుండి మనల్ని మనం రక్షించుకోవచ్చు. ఏ విధంగా అంటే ఆ శ్రీకృష్ణ భగవానుని యొక్క నామ రూప గుణలీలలను చర్చించేటువంటి గ్రంథాలు, సాధువులు వారి యొక్క సాంగత్యాన్ని స్వీకరించడం ద్వారా మనం ఈ కాలం యొక్క వినాశకరమైనటువంటి ప్రభావం నుండి మనల్ని మనం రక్షించుకోగలుగుతాం. లేదంటే మనమందరం కూడా కాలసర్పం అనేటువంటి ఒక భయంకరమైనటువంటి పాము యొక్క నోటులో ఉన్నాం. ఈ కాలసర్పం ఎప్పుడైనా మనల్ని మింగేయచ్చు, మరణం అనేది ఎప్పుడైనా రావచ్చు. అందుకే యాజ్ ష్యూర్ యాజ్ డెత్ అంటారు, మరణం అంత ఖచ్చితంగా అని అంటారు. అందుకే మనకు విలువైనటువంటి మానవ జన్మ లభించింది కాబట్టి మనం వృధాగా వాట్సాప్లో స్టేటస్లు చూస్తూ, యూట్యూబ్లో, ఫేస్బుక్లో లేదా సోషల్ మీడియాలో లేదా పనికిరానటువంటి సోది కబుర్లు చెప్పుకోవడంలో, లేదా అనవసరమైనటువంటి లౌకికమైన విషయాలను చర్చించడంలో, లేదా లౌకికమైనటువంటి కార్యాల్లో, ఎందుకంటే అన్ని లౌకిక కార్యాలు అవి ఎంత గొప్పవైనప్పటికీ అంతిమంగా అవి ముగిసిపోవలసిందే. అందుకే తెలివైనటువంటి వాడు తన యొక్క అత్యంత విలువైనటువంటి సమయాన్ని ఈ నాశనమయ్యేటువంటి తాత్కాలికమైనటువంటి లౌకిక విషయాలలో నిమగ్నం చేయకుండా అలౌకిక తలానికి చేరుకోవడం కోసం దానిని ఉపయోగిస్తాడు. మరి ఎలా చేయాలి? భగవద్గీత, భాగవతం, రామాయణం, మహాభారతం, అనేకమైనటువంటి పురాణాలు, ఇలాంటి గ్రంథాలను చదవడం ద్వారా, చర్చించడం ద్వారా మనం కాలప్రభావం నుండి బయటపడవచ్చు. హరే కృష్ణ.